హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈ వీడియోలో మనం మొలకలు ఇలా వన్ ఇంచు వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవి పెసలు, శనగలు స్ప్రౌట్స్ అండి. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగలు వేసుకోవాలి. నేను వన్ డేకి కావాల్సిన మొలకలు ఈ వీడియోలో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీకు వన్ వీక్కి, టెన్ డేస్కి అలా కావాలంటే కొంచెం ఎక్కువ శనగలు, పెసలు యాడ్ చేసుకోండి. ఈ పప్పులన్నీ మునిగే వరకు వాటర్ని పోయాలి. వన్ నైట్ అంతా నానబెట్టాలి. ఈ పప్పులని ముందుగా అయినా శుభ్రం చేసుకోవచ్చు, లేకపోతే నానిన తర్వాత అయినా కడుక్కోవచ్చు. నేను నానిన తర్వాత ఎక్కువ వాష్ చేస్తానండి, ఏమైనా కెమికల్స్ ఉంటే పోతాయి కదా, వాటర్లోకి డిజాల్వ్ అయిపోయానని. అవర్స్లో కనుక తీసుకుంటే ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ నానపెట్టుకోవాలి. నానపెట్టిన తర్వాత వాష్ చేసిన తర్వాత పప్పులు ఇలా వచ్చాయండి. వాటర్ అంతా డ్రైన్ చేసేసుకోవాలి. టీ స్ట్రైనర్ కానీ ఇంకా వేరే ఏదన్నా పెద్ద స్ట్రైనర్స్ ఉంటే యూజ్ చేసుకుని వాటర్ అంతా పోయేలాగా డ్రైన్ చేసేసుకోవాలి. దీనికి మూత పెట్టి క్లోజ్ చేసుకుని కొంచెం గాలి వెలుతురు తగిలే ప్లేస్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తే ఇలా మొలకలు వచ్చేసాయి ఒక వన్ ఇంచ్ వరకు. వీటిని కూరల్లో, సలాడ్స్లో స్ప్రింకిల్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి ముందు కానీ, బ్రేక్ఫాస్ట్లో కానీ, బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ తీసుకోవచ్చు. మేము ఇలా బ్రేక్ఫాస్ట్లో నువ్వులుండతో పాటు తీసుకుంటాము. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో, ఎప్పుడు తీసుకుంటారో కామెంట్ చేయండి. Thank you for watching.